Pura Local.
నమస్తే, welcome to Pura Local. ఘట్కేసర్లో గోవుల అక్రమ రవాణా చేస్తున్న విషయం తెలుసుకొని సోను సింగ్ అనే గోరక్షకుడు దాన్ని అడ్డుకోవడం జరిగింది. అప్పుడు అతనిపైన కాల్పులు జరిపారు అక్కడ గోవులను అక్రమంగా రవాణా చేసేవాళ్ళు. ప్రస్తుతం కాల్పుల్లో గాయపడ్డ సోను సింగ్ యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతని కోసం పెద్ద ఎత్తున గోరక్షకులు ఇక్కడికి యశోద ఆసుపత్రికి చేరుకున్న చేరుకున్న వైనం అయితే మనం చూస్తున్నాము. ఎప్పటి నుంచి మీరు గో గో సంరక్షణ చేస్తున్నారు?
నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా గో సంరక్షణ చేస్తూ ఉన్నాము. గో సంరక్షణలో ముఖ్యంగా చట్టాలు చాలా ఉన్నాయి, కానీ ఆచరించేటువంటి ప్రభుత్వము ఏ ప్రభుత్వం వచ్చినా, గతంలో బీఆర్ఎస్ వచ్చినా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా అదే పాట పాడుతూ ఉన్నాయి. చట్టాలు ఎన్నో ఉన్నా అమలు పరచట్లేదు. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్తా ఉంది, ఆవుల్ని చంపొద్దని చెప్తా ఉంది. కానీ ఎవరైతే పోలీసు వాళ్ళు కాపాడాల్సిందే గోరక్షకుల మీద ఉల్టా కేసులు పెడతా ఉన్నారు, గోరక్షకుల మీద డెకాటీ కేసు పెడతా ఉన్నారు. మేము క్లియర్గా బండి ఆపినప్పుడు మా వీడియో ఉంటుంది అంతా, మేము వీడియో తీస్తాం, ఎవరి మీద కొట్టం. కానీ అక్కడ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత ఉల్టా మా మీద బెదిరింపులు, ఇట్లాంటి చర్యలు కొన్ని పార్టీ వాళ్లకు కొమ్ము కాస్తూ, ఒక ఎంఐఎం పార్టీకి కొమ్ము కాస్తూ వీళ్ళు ఈ యొక్క మాఫియా తయారు చేశారు. ఇవాళ ఒక మనిషి చనిపోయే పరిస్థితిలో ఉంది. గన్ కల్చర్ ఎక్కడదండి? గతంలో పదిహేను ఏళ్ళ కింద పరియాల పరిటాల రవి ఉన్నప్పుడు అక్కడ గన్ కల్చర్ ఉంది, మళ్ళీ ఇప్పుడు గన్ కల్చర్ వచ్చింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే గన్ కల్చరా?
అంటే గో సంరక్షణకి వెళ్ళినప్పుడు మొదటగా చెయ్యి చెయ్యి చేసుకునే వాళ్ళు, తర్వాత కర్రల దాడి జరిగింది, తర్వాత కత్తుల దాడి జరిగింది, ఇప్పుడేమో తుపాకీలు తుపాకులతోటి మీ మీద కాల్పులు జరిగినాయి. మరి మీరు ఎదురు ఎదురుదాడి చేయడానికి అంటే మీ దగ్గర ఏమి ఉండవా? మరి మీరు మీరేం పట్టుకొని వెళ్ళారా?
యాక్చువల్గా మేము చట్టాన్ని గౌరవించే వాళ్ళము, మా పెద్దలంతా కూడా చట్టాన్ని గౌరవించమని చెప్తారు. గతంలో కూడా మేము ఎప్పుడు కూడా ఎవరిని కొట్టిన దాఖలాలు లేవు. ఇవి కేవలము వాళ్ళతో దొంగ బయానాలు తీసుకొని గోరక్షకులు మమ్మల్ని కొట్టిరని చెప్పి దొంగ బయానాలు తీసుకొని ఇవాళ కూడా ఈ కేసుని తిప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎందుకంటే డబ్బుల కోసం ఆశపడి పోయిండు అని చెప్పి సోను సింగ్ అని చెప్పి పోలీసు వారు స్టేట్మెంట్ ఇస్తున్నారు.
అంటే కేసు తిప్పే ప్రయత్నం జరుగుతుందంటే మరి ఎవరున్నారు వెనకాల?
డబ్బుల కోసం పోయేటప్పుడు
అటు కాల్పులు జరిపిన వారి వెనకాల ఎవరున్నారని అనుకుంటున్నారు?
ఎంఐఎం పార్టీ క్లియర్ గా ఉంది, ఎంఐఎం గుండాలు చేసినటువంటి పనిది. గతంలో కూడా ఎవడైతే ఇబ్రాహిం ఉన్నాడో పవన్ రెడ్డి మీద అటాక్ చేసిండు, ఇంతవరకు కేసు కాలేదు. కారుతో గుద్దిండు, పవన్ రెడ్డి మీద అటాక్ చేస్తే ఇంతవరకు కేసు కాలేదు. టోల్ గేట్ గుద్దేసి పారిపోయిన సంఘటనలు, ఇట్లాంటి పలుసార్లు మేము ప్రభుత్వం దృష్టిని తీసుకెళ్ళినా చర్యలు లేవు. ఇవాళ ఎవడేం బీక్తాడని చెప్పి ఇవాళ మొత్తానికి చంపే ప్రయత్నమే జరిగింది. ఆ గోమాత ఆశీర్వాదం వల్ల సోను సింగ్ బయటపడ్డాడు. ఇక్కడ క్లియర్గా మేము చెప్పేది ఒకటే, మీరు ఏదైతే ఈ యొక్క సెక్యులర్ సెక్యులర్ అని చెప్పి హిందువులు మెజార్టీగా ఉన్నటువంటి హిందువులు గోవును గోమాతగా పూజ చేస్తూ ఉన్నారు. కనీసంగా గౌరవం ఇవ్వని ప్రభుత్వాలు ఎందుకండి? మీరు ఒక హోమ్ మినిస్టర్గా ఉండి ఎక్కడున్నారండి? హోమ్ మినిస్టర్ రాష్ట్రానికి ఉన్నాడా? సీఎం హోమ్ మినిస్టర్ ఒక్కడే. కానీ నువ్వు పొద్దున పోతావు, వంద ఎకరాలు ఆ గోశాలు ఇస్తావు, వంద ఎకరాలు ఈ గోశాలు ఇస్తావు, స్టేట్మెంట్ ఇస్తావు. ఇక గోరక్షకుని చంపుతుంటే చూస్తా ఉన్నావు, ఇంతవరకు సీఎం స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఒక మినిస్టర్ మాట్లాడలేదు. ఎందుకని అంటే హిందువుల ఓట్లు మీకు వద్దా? ఓట్ల రాజకీయం ఇప్పుడు జూబ్లీహిల్స్లో పోటీ ఎలక్షన్ జరుగుతుందని చెప్పి కేవలం హిందువుల ఓట్ల అంటే ముస్లింల ఓట్ల కోసము ఎంఐఎం నువ్వు నువ్వు తొత్తుగా మారి ఇవాళ హిందువుల మీద దాడి చేస్తుంటే నోరు మూసుకొని కూర్చుంటారు ప్రభుత్వం. వెంటనే ఎవడైతే ఇబ్రాహిం ఉన్నాడో గతంలో కూడా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ చంపిన చరిత్ర వాడిది. మొన్నటికి మొన్న చూడండి, ఒక ఎంఐఎం కార్యకర్త వాడు రౌడీ షీటరు పోలీసుని చంపేసిండు, పోలీసుని కత్తితో పొడిచి చంపిండు. ఏం చేసింది ప్రభుత్వం? ఎన్కౌంటర్ చేసింది. అదే కోరుకుంటున్నాం ఇవాళ మేము కూడా.
అంటే
ఎవడైతే ఎవడైతే ఇప్పుడు షూట్ చేసిన ఇబ్రాహిం అంటే వాడిని ఎన్కౌంటర్ చేయాలని కోరుతున్నాం మేము.
ఏమంటున్నారు పోలీసులు ఇబ్రాహీం విషయంలో?
ఇబ్రాహిం విషయంలో అసలు పవన్ రెడ్డి మీద అటాక్ జరిగినప్పుడే ఇబ్రాహింని లోపల వేసేది ఉండే, ఏ లేదు. కాబట్టి ఇవాళ ఇంకో అటాక్ చేసిండు వాడు. వాడు గతంలో కూడా చాలా అటాకులు చేసిండు. రెండు ఇద్దరు పోలీసు వాళ్ళని డీసీఎంతో గుద్ది చంపిండు, రెండేళ్ళు జైలు నుండి వచ్చిండు. అట్లాంటి పబ్లిక్ లేచి పెట్టి ఎంతమందిని చంపుదామని ఇక్కడ పోలీసు వాళ్ళు క్లియర్గా ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నట్టు కనబడతా ఉంది.
ఏ పార్టీకి?
ఎంఐఎం పార్టీకి క్లియర్గా కొమ్ము కాస్తా ఉంది. అలాగే ప్రభుత్వం కూడా వాళ్ళకు కొమ్ము కాస్తున్నట్టు కనిపిస్తా ఉంది. మేము క్లియర్గా అడుగుతా ఉన్నాం, ఎవడైతే ఇబ్రాహిం ఉన్నాడో వాడిని ఎన్కౌంటర్ చేయమని కోరుతున్నాం మేము. యావత్ హిందూ సమాజం కోరుతుంది, వాడిని ఎన్కౌంటర్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సోను సింగ్ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
సోను సింగ్ సోను సింగ్ గారు ఇప్పుడు ఒక ఏదైతే ప్రామా ప్రాణాపాయం నుంచి బయటపడ్డారో, ఆయన సేఫ్గా ఉన్నారని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు.
డాక్టర్లు ఏమంటున్నారు?
మేము ఆ గోమాతను కూడా అదే వేడుకుంటున్నాము, ఆయన బాగుండాలి, ఆ కుటుంబం బాగుండాలి. ఎందుకంటే ఆయన ఎనిమిదేళ్ల నుంచి గోరక్ష చేస్తున్నాడు స్వచ్ఛందంగా. ఇంతవరకు ఎలాంటి మరకలేదు సోను సోను సింగ్ మీద. మీరు కేవలము ఐదు లక్షల సెటిల్మెంట్ అని చెప్పి పోలీసు వాళ్ళు తప్పుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. మీరు చూడండి, కోట్ల కోట్ల చేసుకునేది ఉంటే మరి నువ్వు సెటిల్మెంట్ మాట్లాడబడిన గన్నుతో ఎట్లా వచ్చినావు? నువ్వు డబ్బులు ఇచ్చేటోనివి కదా, డబ్బులు ఇద్దామని వచ్చినావు కదా, సెటిల్మెంట్ చేద్దామని వచ్చినావు కదా, మరి గన్ను ఎందుకు తెచ్చినావు? ఇది క్లియర్ కట్గా వాడు చంపడానికే పిలిపించిండు. ఎవడైతే మధ్యవర్తి శ్రీనివాస్ అనేటువంటి ఉన్నాడో వాడు కూడా వాళ్ళు మధ్య ఇక్కడ వాళ్ళు పిలిపించిన కారణం ఏంటంటే ఇల్లు పక్కనే ఈయన ఉండేది ఘట్కేసర్, ఇంటి పక్కనే రాంపల్లి దగ్గర పిలిపించారు. అంటే పక్కకే వెళ్ళిండు. వెళ్ళేసరికి వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు ప్లాన్ చేసి. ఇక్కడ వీళ్ళు పోయి ఏదో కమ్మక్కయ్యి వీళ్ళు డబ్బులు తీసుకొని చేసే పరిస్థితి లేదు. వీళ్ళకి ప్రీ ప్లాన్గా ఈయన సోను సింగ్ అనేది గతంలో కూడా చాలాసార్లు ఒక పది బండ్లు వీళ్ళు ఆపిండు. నాకు నష్టం జరుగుతుంది, వాడు చంపేయాలనే దృష్టితోనే చంపేసే ప్రయత్నం జరిగింది. కాబట్టి దీని మీద పోలీసు వారు క్లియర్గా ఎంక్వైరీ అనేది కరెక్ట్ చేయమంటున్నాం మేము.
గోవుల మీద గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పటి నుంచో అంటే గోవధ జరుగుతుంది, అక్రమ రవాణా జరుగుతుంది. భారతదేశంలో ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది అనుకుంటున్నారు? అంటే తెలంగాణలో జరుగుతుందా, మిగతా రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది అనుకుంటున్నారా?
ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాలో గోవధ ఎక్కువ జరుగుతూ ఉంది. ఆంధ్ర నుంచి మొత్తం కూడా బండ్లన్నీ కూడా హైదరాబాద్కి వస్తున్నాయి. ఒక వెయ్యి కిలోమీటర్లు దాటి వస్తున్నాయి అంటే ఎవరు నిర్లక్ష్యం అండి? పోలీస్ చెక్ పోస్టులు లేవా? పోలీసు వాళ్ళు లేరా? ఇంటెలిజెన్స్ లేదా? ఇప్పుడు గన్ కల్చర్ గురించి మాట్లాడితే గన్ను పెట్టుకొని తిరుగుతుంటే పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందండి? ఎలా ప్రతి ఓల్డ్ సిటీలో ప్రతి ఇంట్లో గన్ వెపన్స్ ఉంటాయి, వెపన్స్ ఉన్నాయి. రైడ్ చేసి చూడండి. గత ప్రభుత్వము వీళ్ళు రైడ్ చేసినప్పుడు అన్నీ దొరికినాయి అట్లా. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు? ఎంఐఎంకు కొమ్ము కాస్తా ఉంది. ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏంటంటే ఓటు రాజకీయం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఓటు రాజకీయం జరుగుతుంది. ఈ ఓటు రాజకీయం వల్ల హిందువులు బలవుతున్నారు, గోమాతలు బలవుతున్నారు. ముఖ్యంగా ఓల్డ్ సిటీలో ప్రతి ఇంట్లో స్లాటర్ హౌస్ ఉంది.
ఇప్పుడు గో అక్రమ రవాణా, గోవధ చేసే వాళ్ళ వెనుక ఎంఐఎం పార్టీ ఉంది అని చెప్తున్నారు. మరి మీరు గోవులను సంరక్షణ చేస్తున్నారు, మరి మీకోసం ఏదైనా పార్టీ ఉందా?
పార్టీ ఉన్న పార్టీలు కొన్ని ఉన్నాయి, అవి రాజకీయంగా సెక్యులర్గా భావించేటప్పుడు కొన్ని పార్టీలు ఉన్నాయి, హిందుత్వం కోసం వచ్చే పార్టీలు కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ
మరి వాళ్ళు మీకేం అండగా నిల్చోవట్లేదా?
వస్తున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు. గోరక్షల మీద దాడి జరిగినప్పుడు వాళ్ళు కూడా వచ్చి పోలీసులతో మాట్లాడడం జరుగుతుంది. కానీ వారి అంత ఎంఐఎం పార్టీ స్థాయిలో వీళ్ళు మాకు సపోర్ట్ చేయలేడు కాబట్టి ఇవాళ గోరక్షలు రోడ్డు మీద వచ్చి ఇలా మేము అన్నమో రామచంద్ర అన్నట్టు కూర్చోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎవరు ఎవరు వస్తారా, ఎవరు మా గురించి మాట్లాడతారా అన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఎవరైతే హిందువులు ఓట్లు కావాలనుకుంటున్నారో వన్ సైడ్గా హిందువులకు సపోర్ట్ చేసినప్పుడే ఈ ఈ యొక్క సంఘటనను దృష్టిలో పెట్టుకుని హిందువులందరూ కూడా చైతన్యం అవుతున్నారు.
హిందువులు అందరూ ఏకంగానే ఉన్నారని భావిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఏకంగా ఉన్నారండి, హండ్రెడ్ పర్సెంట్ ఏకంగా ఉన్నారు. మీకు రాబోయే ఎలక్షన్లో కూడా కనబడుతుంది.
అంటే మీకోసం సపోర్ట్గా వస్తున్నారా హిందువులు అందరు ఇక్కడికి యశోద హాస్పిటల్కి?
వస్తున్నారు వస్తున్నారు అందరు నాయకులు వచ్చారు, హిందూ సంస్థలు వచ్చినాయి, అందరు వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు.